నమస్తే, నేను మీ Shiva. Welcome to Political Engine. Jamili ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పిందే కరెక్ట్ అనేలా అయితే పూర్తి స్థాయి క్లారిటీ అయితే వచ్చింది. చంద్రబాబు గారు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎప్పట్లాగే షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో జమిలీ ఎన్నికలకు లోక్సభ ఆమోదం పొందిన, రాజ్యసభ ఆమోదం పొందిన పూర్తి స్థాయి షెడ్యూల్ అయ్యే సమయానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది షెడ్యూల్ ప్రకారమే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతాయి. వైసీపీ కంటున్న పగటి కలలేవి పని చేయవని ఆయన చెప్పినట్లే ఇప్పుడు పూర్తి స్థాయి స్పష్టత అయితే జమిలీ ఎన్నికల మీద వచ్చింది. ఎట్లా అంటే ఇది జేఏసీకి, జాయింట్ యాక్షన్ కమిటీకి అయితే బిల్లు వెళ్ళనుంది. అక్కడి నుంచి కూడా బిల్లు లోక్సభలో పెట్టడం అనేది చాలా సంప్రదాయ ప్రకారమే జరుగుతుంది. కానీ అసలు ఈ జమిలీ ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి, జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇప్పుడు బిల్లు పాస్ అయినా సరే ఎందుకు రావు అనే దాని మీద అయితే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. జాగ్రత్తగా వింటే పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు ఎందుకు రావంటే ఇప్పుడు బిల్లు పాస్ అయినా సరే జమిలీ ఎన్నికలు అనేవి లోక్సభకు అలాగే అసెంబ్లీలకు ఒకే డేట్న జరగాల్సిన ఎన్ని ఎన్నికలు. సో కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అర్జెంటుగా దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైన డేట్నేమి ఎవరు ఇప్పుడు ఉన్న లోక్సభ, ఈ లోక్సభ పూర్తి స్థాయి పదవీ కాలం ఎప్పుడైతే పూర్తవుతుందో మళ్ళీ ఎన్నికలకి ఎప్పుడైతే వెళ్తారో ఆ లోక్సభకు సంబంధించండి, ఆ లోక్సభకు సంబంధించిన ఎన్నికలు అలాగే దాని యొక్క తేదీ, ఆ తేదీ రిజిస్టర్ తేదీ ఎప్పుడైతే ఈ రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎప్పుడైతే మొదలవుతుందో ఆ తేదీని ప్రత్యేకంగా నోటిఫికేషన్ వేస్తారు. ఇక నుంచి ప్రతి ఇక నుంచి ప్రతిసారి కూడా ఇదే తేదీన లోక్సభ ఎన్నికలు అలాగే అసెంబ్లీ ఎన్నికలు జరగాలని ఒక ప్రత్యేకమైన తేదీ వేయడానికి అది అంకురార్పణ అని చెప్పాలి. అంటే ఇప్పుడు ఈ పూర్తికాలం అయిపోయిన తర్వాత వచ్చేది ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి, ఆ ప్రభుత్వానికి తగ్గట్టుగా ఎప్పుడైతే ప్రభుత్వ పాలన మొదలవుతుందో దానికి సంబంధించిన తేదీ అయితే ఇస్తారు. ఆ తేదీ నుంచి ఇక నుంచి ప్రతి జమిలీ ఎన్నికలు అంటే రెండు రాష్ట్ర అటు కేంద్రానికి ఇటు రాష్ట్రానికి సంబంధించి ఇదే తేదీన మొదలవబోతున్నాయి అని అయితే ఆ తేదీని ప్రత్యేకమైన తేదీగా గెజిట్ నోటిఫికేషన్ అలాగే రాజముద్ర రాజముద్ర వేసి ఆ తేదీని అంగీకరిస్తారు. సో ఇరవై తొమ్మిది ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పాలన మొదలవుతుందో అది నిర్ణాయకమైన తేదీ, నిర్ణయించిన తేదీ జమిలీ ఎన్నికలకి. సో ఇరవై తొమ్మిదిన ఆ తేదీని ఒక్కసారి నోటిఫికేషన్ వేసిన తర్వాత వచ్చే ఎన్నికలు అంటే ఇరవై తొమ్మిది కూడా కాదు, సో ముప్పై నాలుగు ఎన్నికలు లేదా ముప్పై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ జమిలీ ఎన్నికలు కేంద్రంతో సహా అన్ని రాష్ట్రాలకు జరిగే అవకాశం అయితే ఉంది. అంటే ఇప్పుడు మొన్న మొన్నసారి జరిగిన మనకి లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగినాయి. సో ఇదే తేదీని పూర్తి స్థాయిలో ఐదేళ్ల కాలం ఉంటుంది. వచ్చేసరికి కరెక్ట్గా మనకు కేంద్రంతో పాటు రాష్ట్ర ఎన్నికలు కూడా జరగనున్నాయి. సో ఈ తేదీ నిర్ణాయకం అనేది నిర్ణాయకం అనేది వెంటనే జరిగిపోదు. వచ్చే వచ్చే కేంద్రం ఎన్నికను బట్టి ఆ ఎన్నిక తేదీని బట్టి ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇచ్చిన దాన్ని బట్టి ఇక నుంచి ఆ ఎన్నికలు జరుగుతాయి అని అయితే జరగబోతున్నాయి. ఇది వెంటనే రెండు వేల ఇరవై తొమ్మిదికి అయితే అమలు అవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏమైనా అమలు అయితే కనుక ఈ జనాభా లెక్కల ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన, అలాగే లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగనుంది. ప్రస్తుతం ఉన్న ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. అది ఏ ప్రాతిపదికన పెంచుతారు ఏంటి అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే ఉత్తరాదిలో జనాభా చాలా ఎక్కువగా అధికంగా ఉంది. ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి చోట్ల చాలా జనాభా ఎక్కువగా ఉంటే, దక్షిణాదిన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఈ ఈ ఈ ప్రాంతాల్లో అయితే జనాభా చాలా తక్కువగా ఉంది. సో జనాభా ప్రాతిపదికన అయితే మళ్ళీ ఉత్తరాదికి ఎక్కువ సీట్లు పెరిగే అవకాశం ఉంది, దక్షిణాదికి తక్కువ సీట్లు పెరిగే అవకాశం ఉంది. సో దీనిని కూడా ఎలా సమన్వయం చేస్తారు, ఏ ప్రాంతానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా ఎలా సమన్వయం చేస్తారు అన్నది చూడాలి. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ ఈ ప్రక్రియ అయితే కొలుక్కొచ్చే అవకాశం ఉంది. జమిలీ ఎన్నికలకు సంబంధించి మాత్రం చంద్రబాబు గారు చెప్పినట్లు ఇప్పుడే రావు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయితే జమిలీ ఎన్నికలు రావు. రెండు వేల ముప్పై నాలుగుకి మొత్తం అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. కేంద్రానికి సంబంధించి కూడా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. సో ఆ నిర్ణాయకమైన తేదీకి సంబంధించి మధ్యలో ఏదైనా అసెంబ్లీ రద్దు అయితే, అంటే రెండు సంవత్సరాలు అసెంబ్లీ రద్దు అయితే కనుక ఆ మిగిలిన మూడు సంవత్సరాలకి ఎన్నికలు నిర్వహిస్తారు. సో కేంద్రంలో కూడా అంతే. ఇది ఇంకా ఈ ఇది ఫిక్స్డ్ డేట్ అనమాట. ఈ నిర్ణాయక తేదీ అనేది ఫిక్స్డ్ డేట్. కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైనా మధ్యలో పడిపోయింది అనుకోండి, ఆ మిగిలిన రెండు సంవత్సరాలకు కానీ మూడు సంవత్సరాలకు కానీ లేకపోతే సంవత్సరానికి కానీ ఎన్నికలు నిర్వహిస్తారు. సో దానికి సంబంధించి మళ్ళీ నిర్ణాయక తేదీ ఒకేలా ఉంటుంది. ఆ సంవత్సరం పీరియడ్ అయిపోగానే మళ్ళీ కేంద్రానికి రాష్ట్రానికి ఒకేసారి ఎన్నికలు రానున్నాయి. So this is the model of Jamili. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిన ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం పాలన మొదలు పెడుతుందో అది నిర్ణాయకమైన తేదీ అవబోతుంది. అది కీలకమైన తేదీ. ఇండియన్ చరిత్రలో అంటే భారతదేశ చరిత్రలో చాలా గుర్తుంచుకోదగిన తేదీగా అయితే నమోదు కానుంది. సో జమిలీ ఎన్నికలు రెండు వేల ముప్పై నాలుగులోనే రాబోతున్నాయి. సో మీ ఈ జమిలీ ఎన్నికల మీద మీ అభిప్రాయం ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చితే కనుక ఒక్క లైక్తో మీరు సహకరించండి. మరిన్ని వీడియోలు చేయడానికి ఇది మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you.